నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనము రెగ్యులర్గా విజిట్ చేసే నర్సరీకి అయితే వచ్చేసాము. జస్ట్ నర్సరీకి వెళ్ళాలి అనిపించింది, ఒకసారి గ్రీనరీ చూసేసుకుందాం అనేసి. బట్ అయితే ఫ్లవర్స్ అయితే సారీ కొత్త కొత్త మొక్కలు అయితే వచ్చి ఉన్నాయి. నేను ఒకసారి లోపలికి వెళ్ళేసి మళ్ళీ బయటకు వచ్చేసిన. సో మందారం ప్లాంట్స్ అయితే లేవు, అంటే ఉన్నాయి, కాకపోతే మొగ్గలు ఇంకా రాలేదు. మనకి కావాల్సింది ఫ్లవర్స్తోనా కదా, ఏ ఫ్లవర్ ఉంది అనేసి. ఇక్కడ ఈ ప్లాంట్ చూడండి ఎంతో మంచిగా ఉందో. సో నేనైతే ఈ నర్సరీ మొత్తం కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. మీకు ఏమైనా ప్లాంట్స్ నచ్చినట్లయితే తీసుకోండి. ఇది పెయిడ్ ప్రమోషన్ వీడియో అయితే ఏం కాదు. నేను మీ దగ్గరికి ఇన్ఫర్మేషన్ చేర్చడానికి, అంటే నేను ఎప్పుడైతే నర్సరీని విజిట్ చేస్తానో ఆ విజిట్ చేసిన ప్రతిసారి కూడా మీకు వీడియో అనేది షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఆ ప్రాసెస్ అంతేనే, ప్రమోషన్స్ ఏమీ లేవు మన ఛానల్కి, అలాంటివి ఏమీ ఉండవు. స్టార్టింగ్ మీరు ఎంట్రన్స్ చూసారు కదా, అడ్రస్ కూడా అక్కడే ఉంది. చామంతి మొక్కలు ఇప్పుడు సీజన్ కాబట్టి చామంతి మొక్కలది బాగున్నాయి కదా. మీకు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అండ్ షో ప్లాంట్స్ అంటే ఇందులో ఇండోర్ ప్లాంట్స్ అండ్ రకరకాల ప్లాంట్స్ అనేవి రావడం జరుగుతాయి. ఇవి చాలా మంచిగా ఉన్నాయి, చూడండి ఎంత బాగున్నాయో. నేను జస్ట్ ఒక వీడియో తీయకముందు ఒక చుట్టు అయితే చుట్టేసాను. నాకైతే చాలా చాలా హ్యాపీ ఉంది. మీరు ఆ హ్యాపీనెస్ నా మాటల్లోనే చూడొచ్చు. ఈ ప్లాంట్ గురించి తెలుసా? మనకి ఓన్లీ ఫ్లవర్సే పూస్తాయి, స్మెల్ అయితే అద్దిరిపోతుంది, లైక్ లెమన్ ప్లాంట్ లా ఉంటది. హే ఇక్కడ చూడండి, ఇవన్నీ కర్రీ లీవ్స్ లా ఉన్నాయి కదా, చూడొచ్చు మీరు ఇదంతా కూడా. అసలు ఫుల్ గ్రీనరీ, అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అదంతా.
ఇది మార్నింగ్ టైం. నేను ఒకే రోజులో 2 నర్సరీస్కి వెళ్ళాను. అంటే ఇది దగ్గరలో ఉన్నాయి కాబట్టి నేను వచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను కొన్ని వర్మీ కంపోస్ట్ అయితే తీసుకోవడానికి వెళ్ళాను. ఆ నర్సరీ షార్ట్స్ అయితే షేర్ చేశాను. జస్ట్ ఒక షార్ట్ తీసాను, అక్కడ లాంగ్ వీడియో అయితే ఏం తీయలేదు. సో ఇవన్నీ తులసమ్మ ప్లాంట్స్. సో అటు వెళ్ళే దారి అనేసి జస్ట్ చూద్దాము, మందారం మొక్కలు ఏమైనా కొత్తగా వచ్చాయే, వస్తే తీసేసుకుందామని వచ్చిన. కనకాంబరం ప్లాంట్స్ అయితే మందారం మొక్కలు 4 డేస్లో అయితే కొత్త వస్తాయన్నారు, అప్పుడు తీసేసుకుందాము. ప్రెజెంట్ అయితే వీడియో తీసేస్తున్నాను. చామంతులు సూపర్ ఉన్నాయి, పెద్ద పెద్ద ప్లాంట్స్, చాలా పెద్ద ప్లాంట్స్, అడవిలా ఉంది కదా. సో మీరు ఈ ప్లాంట్స్ చూడొచ్చు. మ్యాంగో ప్లాంట్స్ ఇవన్నీ. ఇంకా ఇక్కడ అంతా కూడా అంజీర్ ప్లాంట్స్, లెమన్ ప్లాంట్స్. దీన్నే ఏమంటారు, స్వాప్ వాటర్ అంటారు. ఏదైతే మొక్క ఢీలా పడిపోతుందో నర్సరీ వాళ్ళు ఎక్స్పెషల్లీ ఇది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. చాలా చాలా మంచిగా గ్రోత్ అవుతాయి, అంటే మొక్క అనేది చనిపోకుండా హెల్దీగా ఉండడానికి. తమలపాకు చెట్టు అసలు ఎంత మంచిగా అల్లుకుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడంతా కూడా ఒక చెట్టుకి ఫుల్గా అల్లుకుంది. నిమ్మ చెట్టు, దానిమ్మ చెట్లు. ఆ నిమ్మ చెట్టు చూసారా, నిమ్మకాయల, బేరి పండ్లు, బేరి చెట్టు ఎన్ని ఉన్నాయి చూడండి, చూసారా.
అంజీరకాయలు. సో మనం హెల్తీగా హ్యాపీగా ఉండాలి అంటే గ్రీనరీ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇప్పుడు ఇటువంటి గ్రీనరీ చూస్తుంటే చాలా చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? నాకైతే వీటిల్లో కొన్ని కొన్ని ప్లాంట్స్ నేమ్స్ అయితే తెలీదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఎస్పెషల్లీ ఆ ప్లాంట్ చూడండి,
ఈ రెండు కార్లు ఈ రెండు.
పెద్ద పెద్ద ప్లాంట్స్. సో టోటల్గా అయితే మనం చూసేస్తున్నాము ఇదంతా కూడా. ఓ ఇక్కడ చామంతులు చూడలేదు మనము. చామంతులు కలర్స్ అయితే అదిరిపోతున్నాయి ఫ్రెండ్స్. మందారం ప్లాంట్స్. సో ఇంకా కొన్ని కొన్ని మొగ్గలు అయితే స్టార్ట్ అయి ఉన్నాయి. ఈ ప్లాంట్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్న ప్లాంట్స్. మందారం మొక్కలు అయితే ఎక్కువగా నేను ఇక్కడే తీసుకుంటాను. మీరు ఎవ్రీ వీడియోలో కూడా చూడొచ్చు. <laughs> ఎవ్రీ వీడియో అంటే నర్సరీ వీడియో ఫ్రెండ్స్. సో మనకి ఈ ప్లాంట్ చాలా బాగా నచ్చింది. మన ఇంటి గుమ్మానికి ఆ విజిటర్స్ అంటే వస్తాం కదా, అక్కడ పెడితే బాగుంటది. ఇప్పుడు ఎలాగైతే ఈ నర్సరీకి పెట్టారో. సో వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి healthy healthy greenery and nurseries గురించి మనం వెళ్ళినప్పుడు తీయడం కానివ్వండి, మొక్కలు ఎక్కువగా హెల్దీగా గ్రోత్ అవ్వడానికి మన ఛానల్లో ఆర్గానిక్గా ఇంట్లోనే పైసా ఖర్చు లేకుండా తయారు చేసుకునే ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఇచ్చేసి ఈజీగా గ్రోత్ చేసేసుకోవచ్చు.
మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్స్ ద్వారా అప్డేట్స్ వస్తాయి. మీరు ఈజీగా మీ మొక్కల్ని కూడా హెల్తీగా గ్రో చేయొచ్చు. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.